సంగీత దర్శకుడిగా ఫుల్ ఫామ్ లో ఉన్న తమన్ ఇప్పుడు వెండి తెరపై రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు. తమిళ యంగ్ హీరో atharvaa murali దర్శకుడిగా ఆకాష్ భాస్కరన్ని పరిచయం చేస్తూ ఓ సినిమా చేస్తున్నాడు. ఈ మూవీలో మ్యూజిక్ డైరెక్టర్ తమన్ నటించాడు. వ్యాలంటైన్స్ డే కానుకగా ఈ సినిమాకు idhayam murali అనే టైటిల్ ను ఫిక్స్ చేస్తూ ప్రోమో సాంగ్ రిలీజ్ చేశారు మేకర్స్.
ఎరా కృష్ణ, లవ్ లెటరా?
idhayam murali చిత్రంలో తమన్ కీలకమైన క్యారెక్టర్ చేయబోతున్నట్లు ప్రోమో చూస్తే తెలుస్తోంది. లాంగ్ గ్యాప్ తర్వాత నటిస్తున్న తమన్ స్క్రీన్ పై చక్కగా కనిపించాడనే చెప్పాలి. తనదైన డైలాగ్ డెలివరీతో తమన్ ఆకట్టుకున్నాడు. ఈ సినిమాలో నటిస్తూనే మ్యూజిక్ కూడా అందిస్తున్నాడు తమన్. కెరీర్ తొలినాళ్లలో శంకర్ డైరెక్షన్లో వచ్చిన బాయ్స్ సినిమాలో తమన్ నటించాడు. మళ్లీ ఇన్నాళ్లకు atharva సినిమాలో నటించబోతున్నాడు తమన్. ఈ సినిమాలో అథర్వకు జోడీగా కయాడు లోహర్ నటిస్తోంది. ఇక సంగీత దర్శకుడిగా నందమూరి బాలయ్య నటిస్తున్న అఖండ 2, పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలకు సంగీతం అందిస్తున్నాడు తమన్.
உன்னை நான் நம்ப மாட்டேன் பிரபு. புர்ரா மச்சி, நீ அதை வாங்கிக்கோடா.
என்ன நம்ம?